నీ మనసు మంచిది, నీ మాంగళ్యం గట్టిది, అందుకే నేను బ్రతుకున్నాను.
ఏమండి, మరి ఆ పోలీసులు దొరికిన సేవ ఎవరిదండి?
నాదని లోకాన్ని నమ్మించాను. నిజానికి నాతో తప్పించుకున్న ఆ మల్లిగాడిది.
మీరు చెప్పేది
నిజం జయ. జైలు నుంచి నేను అతను తప్పించుకు పారిపోతుండగా పోలీసులు కాల్చిన బుల్లెట్ దెబ్బకి అతను గాయపడ్డాడు.
ఇటు వెళ్ళండి.
అక్కడెక్కడ కనిపించలేదు సార్.
కమాన్ కమాన్. విజయ్ బాబు, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపో, నేను బతకను. నువ్వు పారిపో బాబు, నువ్వు పారిపోదు మల్లిక.
నేను డాక్టర్ దగ్గర తీసుకెళ్తాను, నేను బతికిస్తాను.
నన్ను రక్షించడానికి ప్రయత్నించుకో. నువ్వు పారిపో బాబు, దయచేసి నువ్వు పారిపో.
లేదు మల్లిగా, లేదు.
అయితే నేను ఒక మాట నీతో చెప్పుకోవాలి. నన్ను ఒకసారి కింద దించు బాబు, నన్ను ఒకసారి కింద దించు
మల్లిగా.
బాబు. నేను పోతున్నందుకు బాధపడటం లేదు, నా చెల్లెములు దిక్కులేదాన్నిగా చేసిపోతున్నానే బాధ. తను ప్రేమించిన వాడికిచ్చి పెళ్లి చేసుంటే, తన కోరిక తీర్చుంటే నేను సంతోషంగా పోయేవాడిని బాబు.
మల్లిగా, నువ్వేం బాధపడదు, నీ కోరిక నేను తీరుస్తాను.
నిజంగానా? అయితే బాబు, నీ తమ్ముడు మురళిని నా చెల్లెమ్మ ప్రేమించింది బాబు. అతనికి ఇచ్చి పెళ్లి జరిపిస్తావా?
తప్పకుండా మల్లిక, నీ చెల్లెల్ని మురళికిచ్చి పెళ్లి జరిపిస్తాను.
చాలు బాబు, చాలు. నువ్వు చేసిన మేలుకు ఆ భగవంతుడు నాకు మళ్ళీ జన్మంటూ ఇస్తే ఆ జన్మంతా సేవ చేసుకుంటూ నీ రుణం తీర్చుకుంటాను బాబు.
మల్లిగా, నీ చేత నేరాలు చేయించింది, ఈ నగరంలో దారుణాలు ఘోరాలు చేయించే మనిషి ఎవరు? నల్లతాచు పేరుతో చలమణి ఆ నర్రో ప్రేక్షకుడు ఎవరు? చెప్పు చెప్పు మల్లిగా, చెప్పు చెప్పు మల్లిగా, మల్లిగా చెప్పు. మల్లిగా, ఆ దుర్మార్గుడు ఎవరో సరిగ్గా చెప్పకుండానే వెళ్ళిపోయావా? నాకు ఆ మనిషి ఎవరో చెప్పేలోగానే మల్లిగాడి ప్రాణం పోయింది. నా కోసం చట్టం వెతుకుతుందని తెలుసు, చట్టానికి వ్యతిరేక శక్తులు కూడా నా కోసం ప్రయత్నిస్తాయని తెలుసు. నేను నిర్దోషిని నిరూపించుకోవాలంటే కొంతకాలం వాళ్ళు ఎవరికీ దొరకకూడదు. అందుకే మల్లిగాడి బదులుగా నేనే చనిపోయినట్టు పోలీసులను ఆ దుర్మార్గులను నమ్మించాలనుకున్నాను. మల్లిగాడి రూపం ఎత్తాను.
I'm sorry my friend. మల్లిగాడికి ఇచ్చిన మాట ప్రకారం మొట్టమొదటి వాడి చెల్లెల్ని కలుసుకుని ధైర్యం చెప్పాలనుకున్నాను. సమయానికి నేను ఆమెను ఆసుపత్రిలో చేర్చడం వల్లనే ఆ అమ్మాయి బ్రతికింది. ఆసుపత్రిలో నేను ఆమె అన్నయ్య మల్లిగాడిని చెప్పుకున్నాను. ఆమెను అక్కడే ఉంచి నేను బయటపడ్డాను. ఆ తర్వాత వెంటనే వచ్చి నిన్ను కలుసుకోవాలనుకున్నాను. కానీ మీ నాన్నగారికే కాదు మరెవరికీ నా జాడ తెలియకూడదని ఇప్పటి వరకు రహస్యంగానే ఉన్నాను.
ఏమండి, నేను చాలా అదృష్టవంతురాలి, అందుకే మీరు నాకు దక్కారు. ఏమండి, బాబుని చిత్రగానండి. బాబు, మీ నాన్న వచ్చాడు చూడు. మీ నాన్న నిర్దోషిరా, ఏ తప్పు చేయలేదు. ఏమండి, మీరు క్షేమంగా తిరిగి వచ్చారని మీ నాన్నగారితో చెప్పి.
జయా, నేను నిర్దోషిని నిరూపించుకునే సాక్ష్యాధారాలు దొరికే వరకు నీకు తప్ప నేను బ్రతుకున్నట్టు మరెవరికీ తెలియకూడదు.
ఏమండి, ఏమిటండి మీరు అంటున్నది?
అవును జయ, మీ నాన్నగారికి తెలిస్తే వృత్తికే అంకితం అయిపోయిన ఆయన నన్ను తప్పకుండా బంధిస్తారు. మా అమ్మకు తెలిసిన కొడుకు బ్రతుకున్నాడనే ఆనందాన్ని కన్న మనసు అణుచుకోలేదు. ఏ క్షణంలోనైనా ఎవరి దగ్గరైనా బయటపడవచ్చు. అప్పుడు నేను నిర్దోషిని నిరూపించుకునే అవకాశం నాకుండదు. అందుకే ఈ నిజం కొంతకాలం పాటు రహస్యంగానే ఉంచాలి. జయ, ఏ భర్త భార్యని కోరని కోరిక నేను కోరతాను, తీరుస్తావా?
చెప్పండి.
అసలు నేరస్తున్న చట్టానికి పట్టించేంత వరకు నువ్వు లోకానికి సుమంగళిగా కనపడకూడదు.
ఏమండి?
అవును జయ, నేను బ్రతుకున్నట్టు ఏమాత్రం తెలిసినా నన్ను అరెస్ట్ చేస్తారు. అందుకే నువ్వు అలా నటించి తీరాలి.
అలాగేనండి, అలాగే. సుఖంగా మీరు ప్రాణాలతో బ్రతుకుంటే నాకంతే చాలు. అలంకారాలేని పసుపు కుంకుమ లేకపోయినా పర్వాలేదు.
జయ, నిన్ను చూడకుండా నేను ఉండలేను. అప్పుడప్పుడు వచ్చి కలుస్తుంటాను. కానీ ఇంత బందోబస్తులో ఇక్కడికి వచ్చి నేను కలవడం కష్టం. నువ్వు మా ఇంటికి వెళ్ళిపో, అక్కడైతే నిన్ను కలవడం సులభం.
అలాగేనండి,
జయ, తను మరణించి నాకు బ్రతికినిచ్చిన ఆ మల్లిగాడికి నేను ఇచ్చిన వాటిని నిలబెట్టుకోవాలి. అందుకు నువ్వు ఇంటికి వెళ్ళగానే మంచిగానూ మాటలతోనూ మా మురళి మనసు మార్చి జానకిని పెళ్లి చేసుకునేట్టు చేయాలి.
తప్పకుండానండి. నా సాయశక్తిలా ప్రయత్నించి మురళి మనసు మార్చేందుకు చూస్తాను.
జయా, జయా, మీ నాన్నగారు పిలుస్తున్నారు, నువ్వు వెళ్ళు, నేను మళ్ళీ కలుస్తాను.
డేగట డేగ, ఎవడి డేగ? ప్రత్యేకించి నా మనుషుల్ని పట్టుకుని పోస్టుల వాళ్ళ ముద్రలు వేసినట్టు తన గుర్తు ముద్రించి పంపించాడు అంటే వీడు ఖచ్చితంగా మన శత్రువే. రాజారాం, జైలు నుంచి తప్పించుకున్న విజయ్ మల్లిగాళ్లలో విజయ్ కుక్క చావు చచ్చాడు. మరి ఆ మల్లిగాడు ఏమైనట్టు?
ఎక్కడో రహస్యంగా దాక్కుని ఉంటాడు సార్.
నా అనుమానం కూడా అదే. మన విషయాలు బాగా తెలిసి మన మీద పగబట్టిన ఆ మల్లిగాడే ఒకవేళ ఈ డేగవతారం ఎత్తాడేమో.
మీరు చెప్పింది నిజమే అనిపిస్తోంది సార్.
అనిపించడం కాదు, అదే నిజం. ఆ డేగను పట్టుకోవాలి, ఈ నల్లత్రాచంటే ఏమిటో రుజువు చెయ్యాలి.
ఏమా జానకి, ఎలా ఉంది ఇంట్లో?
తేలికనే ఉంది డాక్టర్. మా అన్నయ్య వచ్చాడండి.
సిస్టర్, నా ఫోన్ వస్తుంది చూడు.
అలాగే డాక్టర్.
చూడమ్మా, ఎవ్వరికి తెలియని రహస్యం ఒకటి నీకు చెప్తున్నాను.
ఏమిటిది డాక్టర్?
మీ అన్నయ్య జైలు నుంచి పారిపోయాడు కదా, అతని కోసం ఇప్పుడు పోలీసులు గాలిస్తున్నారు. అందువల్లే నిన్ను కలుసుకోవడానికి ఇక్కడికి రాలేకపోయాడు. నిన్న రాత్రి రహస్యంగా వచ్చి నన్ను కలిశాడు.
కలిసి ఏమన్నారు డాక్టర్?
నిన్ను తీసుకెళ్ళడానికి తను రాలేని పరిస్థితిలో ఉన్నానని, తన మనుషుల్ని వ్యానిచ్చి పంపుతానని, దయచేసి నిన్ను వాళ్ళతో పంపమని అడిగాడు. నేను సరేనన్నాను. ఇప్పుడు వాళ్ళు వ్యానతో వచ్చి బయట ఉన్నారమ్మా.
అలాగా, అయితే వాళ్ళతోనే వెళ్తాను.
జాగ్రత్తమ్మా.
వెళ్ళొస్తానండి.
డేగ డేగ డేగ, ఇలా డేగల చేతుల్లోనూ కాకుల చేతుల్లోనూ దెబ్బలు తినొచ్చే దద్దమల్లరా మీరు బతకడం అనవసరం.
బాధపడకమ్మా, నువ్వు కోరుకున్న మురళితో నీ పెళ్లి జరిపించడం కోసం, నేను నిర్దోషిని నిరూపించడం కోసం మీ అన్నయ్య ఎంతో ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలోనే ప్రాణాలు పోగొట్టుకున్నాడు.
మీరు చెప్పేది వింటుంటే మా అన్నయ్య చావుకి ఒక రకంగా నేనే కారణం అనిపిస్తోంది.
ఊరుకోమ్మా, మీ అన్నయ్య లేకపోయినా నిన్ను కళ్ళల్లో పెట్టి చూసుకోవడానికి, నీకే కష్టం రాకుండా కాపాడుకోవడానికి నేనున్నానమ్మా. అంతేకాదు, మీ అన్నయ్యకి నేను ఇచ్చిన మాట ప్రకారం నీకు మురళికి పెళ్లి నేను జరిపిస్తాను. ఊరుకోమ్మా.
మురళి, నువ్వు ఇక్కడే ఉంటావుగా, బాబుని చూసుకుంటావా?
ఏమదినా, ఎక్కడికైనా వెళ్ళాలా?
అవును బాబు, గుడికి వెళ్దామని.
నువ్వు ఒక్కదానివే వెళ్ళడం దేనికమ్మా, నేను కూడా వస్తాను పదా.
అది కాదత్తయ్యా, ఈరోజు మా పెళ్లి రోజు కదా. క్రిందటేడాది మీ ఇద్దరం కలిసి గుడికి వెళ్ళాం. నాకు అక్కడికి వెళితే ఆయన చూసినట్టు అనిపిస్తుంది, అందుకే.
నీ మనసులో బాధ నాకు అర్థమైందమ్మా. అక్కడికి వెళ్ళి కాసేపు వాణ్ణి తలుచుకోవాలని అనుకుంటున్నావు అంతే కదూ. బాబు నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళరామ్మా.
అలాగే అత్తయ్య. ఏమండి ఏమండి, మన పెళ్లి రోజు మళ్ళీ మనం ఇలా కలుసుకుంటామని కల్లో కూడా అనుకోలేదండి.
మనది పవిత్రమైన ప్రేమ జయ, మనల్ని ఎవరూ విడదీయలేరు.